హలో అండి అందరికీ, welcome back to our channel Yashu two zero one five. నేనైతే మీకు ఇప్పుడు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇది చాలా యూజ్ఫుల్ అండి, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అందరూ అవిసె గింజలతో జెల్లు మాత్రమే చూపించారు హెయిర్కు, నేనైతే రైస్తో కూడా చూపిస్తానండి. రైస్ కూడా మన హెయిర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. రైస్ అవిసె గింజలతో మీకు రెండింటితో నేనైతే మీకు హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తాను, చూసేయండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. వీక్లీ టూ టైమ్స్ దీన్ని యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అవిసె గింజల జెల్లు మన హెయిర్కే కదండి, మన ఫేస్కి కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. అలాగే ఇవి మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు ఇవి డైలీ ఒక టీ స్పూన్ తీసుకోవడం వల్ల చాలా బాగా పనిచేస్తుంది. లేదంటే లడ్డూలాగా చేసుకొని కూడా తినొచ్చండి మనం వీటిని. సరే, ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే సగం కప్పు అవిసె గింజలు, సగం కప్పు రైస్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఐదారు కప్పుల నీళ్ళు అయితే పోసాను. కొంచెం నీళ్ళు అయితే ఎక్కువ పోయాలండి, ఎందుకంటే అవిసె గింజలు జెల్లు తొందరగా థిక్నెస్ అయితే అవుతుందన్నమాట. నేను తర్వాత చూడండి అవిసె గింజల్ని రైస్ రెండింటిని క్లీన్ చేసుకొని అందులోకి అయితే వేసానండి. అవి క్లీన్ చేసుకొని మనం అందులో వేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అయితే బాగా ఉడికించాలండి. రైస్ మనకు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అయితే మనము ఆఫ్ చేయాలన్నమాట. ఓన్లీ మీకు అవిసె గింజలతోనే చాలామంది చూపించారు, రైస్తో అయితే ఎవరు చూపించలేదు. రైస్ కూడా మన హెయిర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు రైస్తో వచ్చే గంజి హెయిర్కి ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను. చూడండి, ఇవి రెండైతే బాగా ఉడికిస్తున్నాను అనమాట. ఇవి రెండు ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిన తర్వాత అయితే మనకు జెల్ అయితే ఫామ్ అవుతుందండి. జెల్ ఫామ్ అయిన తర్వాత మనం తొందరగా ఒక కాటన్ బట్టలు అయితే వడగట్టుకోవాలండి. ఎందుకంటే ఇది తొందరగా థిక్నెస్ అయితే అవుతుంది అవిసె గింజల జెల్లు. తర్వాత మనకు వడగట్టుకున్న రాదనమాట అది. అందుకనే కొంచెం వేడిగా ఉన్నప్పుడైతే మనం జెల్ అయితే వడగట్టుకోవాలండి. చూడండి, నాకైతే ఇక్కడ జెల్ అయితే ఫామ్ అయిందండి. నేనైతే ఇప్పుడు దాన్ని వడగట్టుకునేసి మా పాపకైతే పెట్టి చూపిస్తాను, చూసేయండి. తొందరగా అయితే వస్తుందండి. కాకపోతే మనకైతే ఇది రైస్ కూడా కొంచెం ఉడకాలి కాబట్టి నేనైతే ఉడికిస్తున్నాను అనమాట. ఓన్లీ అవిసె గింజల జెల్ అయితే చాలా తొందరగా అయితే వస్తుంది. నేను రైస్తో కూడా చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం పట్టిందనమాట. చూడండి, నాకైతే జెల్ అయితే వచ్చేసింది అనమాట. నేను ఇక్కడైతే వడగడుతున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం అయితే వడగట్టుకోవాలండి. చూడండి, లేదంటే తర్వాత మనకు అది థిక్ అయిపోయి ఇట్లా రాదనమాట మనకు వడగట్టుకునేకి. నేనైతే ఇక్కడ వడగట్టేసి మా పాపకైతే పెట్టి చూపిస్తాను, చూసేయండి. చాలా బాగా యూజ్ అవుతుందండి అవిసె గింజల జెల్ అయితే మన హెయిర్కు. అలాగే ఈ జెల్లులో మనం హనీ కానీ లేదంటే కొంచెం అలోవెరా జెల్ కానీ వేసి ఫేస్కి కానీ పట్టించామంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫేస్ అయితే స్మూత్నెస్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడైతే నాకు జెల్ అయితే వచ్చిందండి. కొంచెం చల్లారిన తర్వాత మనం అయితే హెయిర్కి అయితే పట్టించాలండి. వేడిగా ఉన్నప్పుడు ఈ జెల్లు మనం హెయిర్ కానీ పట్టించామంటే హెయిర్ డ్రైగా అవుతుందన్నమాట. అందుకే కొంచెం చల్లారాకైతే హెయిర్కి అయితే పట్టించాలండి. ఈ జెల్లులోనే మనము కొంచెం ఏదైనా మనం ఏ ఆయిల్ వాడతామో ఆ ఆయిల్ అయినా కలుపుకొని అయితే పట్టించుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అలాగే జెల్లు ఒకటైతే పట్టించుకోవచ్చు అండి. చూడండి, నేనైతే ఇక్కడ మా పాపకైతే పెడుతున్నాను. ఈ వీడియో కానీ మా హస్బెండ్ కానీ చూసాడంటే నీ ప్రయోగాలు నా కూతురు పైన చేయొద్దంటాడు. కానీ ఆయనకు తెలియదండి. నేనైతే సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఆయన వాళ్ళ కూతురు మీద ప్రేమతో అలా అంటాడు, కానీ నేనైతే ఈ సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. మంచి రిజల్ట్ అయితే ఉందండి. నేను మా పాప ఇద్దరం అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇది చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి.
వీక్లీ టూ టైమ్స్ ఈ జెల్ మనం హెయిర్ పట్టించడం వల్ల వన్ మంత్లోనే మీరు మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. నేను చెప్తున్నాను, నాది గ్యారంటీ. ఈ జెల్ వల్ల మంచి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుందండి, హెయిర్ కూడా చాలా సిల్కీగా అయితే ఉంటుంది. నేను ఇక్కడ మా పాపకు తలస్నానం చేపించిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి, మంచి రిజల్ట్ అయితే కనపడుతుంది మీకు కూడా. ఇక్కడ మీ కళ్ళ ముందే చూపిస్తాను చూడండి. తలస్నానం చేసిన తర్వాత మా పాప హెయిర్ అయితే ఎంత సిల్కీగా అయితే ఉందో, మా పాపకు జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. నేను తనకు త్రీ మంత్స్కి ఒకసారి ఇంట్లోనే కట్ చేస్తాను అనమాట. అందుకే మా హస్బెండ్ నన్ను తిడుతూ ఉంటారు జుట్టు పెంచమని మా పాపకు. ఇక నుంచి మా పాప కూడా జుట్టు అయితే మంచిగా పెంచాలనుకుంటున్నాను, ఇంకా కట్ చేయను. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మా పాపను అడుగుతూ ఉంటారంట, నీ హెయిర్కి ఏం వాడతావు, నువ్వు ఇంత సిల్కీగా ఉంటుంది నీ హెయిర్ అని. నేను మా పాప ఇద్దరు మీ జెల్లే వాడతామని వీక్లీ టూ టైమ్స్, ఇంకేమి వాడం మేము. నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.